ఏమైంది Bubby? ఎందుకు ఏడుస్తుంది? అయ్యా, ఏంది ఇంతగానో దెబ్బ తగిలింది? ఏమైంది Manisha?
అలా ఇగో గేమ్ ప్యాడ్ ఉంది, ఇగో ఇది.
ఆ?
అయితే అలా అప్పుడు పతంగలు అవన్నీ ఉన్నాయి కదా, ఆమె ఆడుకున్న అవన్నీ సామాన్లు అన్నీ వేసాడు, పైన పెట్టిన.
ఆ? అరే పోనీ, దెబ్బనేస్తున్నారా మమ్మీ?
నొప్పి లేస్తుందా?
ఆ?
బాగానే తగిలింది.
ఆ మందు ఉందా?
ఫెరన్ ఇక్కడ ఫెరన్ పెడదాం.
ఫెయిర్ అండ్ లవ్లా? ఇగో ఇవన్నీ పడేసింది. అరే ఇది తగిలినట్టుందబ్బా, ఇది తగిలిందిరా.
నేను ఆడుకోనికి అవన్నీ ఆడుకోనికి.
ఓ ఏడవకు మమ్మీ, తగ్గుతుంది.
ఈ ఎయిర్ మీద గట్ట పడ్డట్టున్నాయి, జర వాస్తుంది.
ఏడవడ్డా
ఇదంతా వాసింది.
తగ్గుతుంది, తగ్గుతుంది, ఏడవకు. మరి ఎందుకు గుంజినవరా మరి అట్లా? అది దెబ్బ తగులుతుంది తెలుసు కదా మమ్మీ.
మానయి గిట్ట మానయి.
అరే నేను లూడో గేమ్ ఆడదామంటే మొత్తం పోయి గుంజి పడేసింది.
నువ్వు ఎన్నలేంది అడుగుతావు నువ్వు అయితే. పోను పోను, మా అమ్మ మా అమ్మ మా అమ్మ మా అమ్మ పో. ఏదైనా గట్టిగా దెబ్బ తగులుతూనే ఏడుస్తుంది, మామూలుగా అస్సలు ఏడవది. ఇంతసేపు రాసుకుంటప్పుడు నేను బెదిరించిన. ఈరోజు అయితే అసలు ఎట్లా లేచినాయో ఏమో మొత్తం. పోను నా అమ్మ నా.
చూడండి ఫ్రెండ్స్, ఇంతసేపు మా బబ్బీగాడు హోంవర్క్ రాసుకున్నాడు అని చెప్పి సరే లూడో గేమ్ ఆడుకుందాం రా అని చెప్పిన, పోయి అది మొత్తం అగో ఇది ఉందా, ఈ డబ్బా మొత్తం గుంజేసింది.
వాళ్ళు నేను ఇస్తాను చెప్తానే ఉన్నా.
ఆ గుంజంగానే ఆ ప్యాడ్ వచ్చేసి మీద పడ్డది.
అలా ఎగ్జామ్ ప్యాడ్ పెట్టుకుంది.
ఇంకేడ ఏడ అదొకటే దగ్గర తగిలింది దెబ్బ, కరెక్ట్ ఆ బొక్క మీద పడ్డది.
అవో బ్లడ్. ఇగో కాలు చూడు, ఈ ఏళ్ళు చూడు, ఈ ఏళ్ళు చూడు, వాసింది. పోను. మా అబ్బాయి వాడు చిన్న తాకితే తట్టుకుంటుంది, కాకపోతే ఎక్కువ తాకింది, దెబ్బ బాగానే తాకింది. అరే నువ్వు ఏడోకే ఏడు నా అమ్మ పొన్న బంగారం కదా పోను. మంచిగా
తగ్గుతా సరేనా?
మంచిగా హోంవర్క్ మంచి హోంవర్క్
ఎందుకు నొప్పిలేస్తుంది కదా, ఆడ పట్టుకుంటే నొప్పిలేస్తుంది.
కానీ బ్లడ్ చూడు, అది అందులోకి ఈనగో అది పెట్టినా కానీ వచ్చేస్తుంది.
అది కరెక్ట్ ఈ బొక్క మీద పడ్డదబ్బా, ఇక ఈ బొక్క మీద పడ్డది.
అదే అది ఏలుగిట వాసింది చూడు.
ఇది వాస్తుంది కొంచెం,
ఇది ఉన్నట్టు లేదు.
అది ఇది వాసింది, ఇది వాసింది.
అదే ఇదే వాసింది.
పట్టి కట్టియాలా?
రేపు స్కూల్కి ఎట్లా పోతుంది? షూస్ లేని చెప్పులు వేసుకో.
పో, చెప్పులు వేసుకొని పోతుంది. చెప్పులు వేసుకొని పో, సరేనా?
పోనీగా.
స్కూల్కే పోవా? అట్లా ఉండదు.
సరే
సరేలే, తగ్గితే వద్దులే,
తగ్గుతుంది.
తగ్గితే పో, తగ్గకపోతే పోకు. సో ఫ్రెండ్స్ ఇక అట్లుంటుంది అనమాట ఈ పిల్లలతోని. ఇక వాళ్ళ ఇంట్లో ఏదైనా వస్తువు పట్టుకుంటే వాళ్ళు ఏంది దన్మని ఒకటి తీయబోయి ఇంకోటి చూడరు, ఏం చేయరు, సన్మని గుంజేస్తారు.
అంతే. ఆ గేమ్ ఆమెకు ఇష్టం. అలా 3 గేమ్స్ ఉన్నాయి. అలా లూడో,
ఇంట్లో ఇగో 3 గేమ్లు ఉన్నాయి, లూడో గేమ్లు. ఇవి ఆడదామా అని చెప్పింది కథం.
ఈ స్నేక్ డైలీ ఆడదాం ఆడదాం అని తలుగుతుంది.
సరే ఈరోజు ఆడదాం మమ్మీ అని చెప్పిన. ఇది నాకు రాదురా గేము,
అది బిజినెస్ వెనకాల ఉంది చూడు గేమ్.
ఇది నాకు రాదు బిజినెస్ది.
ట్రై చేస్తే వస్తుంది అది ఎట్లా
ఎట్లా ఆడతారు ఇది
నాకిట తెలియదు అసలు.
నాకు? సో ఫ్రెండ్స్ మీకు తెలుసు అంటే కింద కామెంట్ చేయండి. ఇక మా bubby అటు ఖాళీ ఇరిగినా ఇంకా బుద్ధి రాదు.
పబ్బి నీకు తెలుసా? తెలుసంట.
తెలుసా నీకు? మరి ఇప్పుడు ఎట్లా ఆడతావు? దెబ్బ తగిలిందిగా నీకు, కాలు చాప ఆడతావా?
కాజా పాడుతుంది
కూసో ఒకసారి కింద కూసో.
అన్నీ మామూలు దెబ్బ తాకు.
అబ్బా ఇక చూడాలి అది.
ఇప్పుడు ఎట్లా అనుకున్నావు? మమ్మీ ఇదా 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 మమ్మీ పట్టుకో పట్టుకోవు. కాకపోతే అది ఉన్న బాక్స్ మొత్తమే కాలు
నవ్వేంద్రో నాకా ఏది ఉంది ఇంట్లో?
అది చింపద్దు.
ఏదొక్కటి తీసుకో.
ఇది కావాలి 12.
ఇదా? నేను ఇది తీసుకో.
ఇప్పుడు ఈమె నవ్వనీకి ఇప్పుడు ఇదంతా చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈమెతో ఆడితేనే సప్పుడు దగ్గర కూర్చుంటుంది,
ఇది.
లేక వండుకోవాలి.
లేకపోతే తలుసుకొని తలుసుకొని ఏడుస్తుంది.
అరే మనం వండుకుందాం మనం వండుకుంటామా, మమ్మీ లేవు నా కాలు నొస్తుంది నీకు అట్లా ఎట్లా నీరు వస్తుంది అంటది ఇక నైట్లా.
అందుకే
కాకపోతే కొంచెం గట్టిగా తాకింది దెబ్బ అయితే
గట్టిగా తగిలింది అది ప్యాడు. ఇప్పుడు మనకైనా కానీ ప్యాడ్ వచ్చి దన్మనిడ పడ్డదనుకో టప్మని సౌండ్ వస్తుంది తెలుసా?
డైరెక్ట్ వచ్చి. అరే ఇది కరెక్ట్ బొక్క మీద పడ్డది మాయి.
బొక్క మీద పడ్డది. ఇంకో
ఇంకో వాసింది ఇగో. అరే ఈడ పట్టుకోకసారి నరం ఆయింది ఇది.
అది కొంచెం ఉబ్బుతుంది నరం. అరే ఆమెను భయపట్టియకు.
భయపట్టించుడు కాదు నాకు.
ఆమె మరి నరం గీరం అనగానే ఆమె ఏమైందో నా కాలుకు అనుకుంటుంది.
ఏ అవి వండుకున్నప్పుడు అయితే మంచిగా చూడొచ్చు.
ఆ, ఇప్పుడు
అప్పుడైనా లేస్తా. గిట్ల మనిషిని గిట్ల తాకని మా bubby అప్పుడే లేచేస్తుంది.
తాకని ఏం చేస్తుంది ఏమో, సైంటిస్ట్ ఏమో చేస్తుందిగా,
అరే ఇది బిజినెస్
ఏదో కనిపెడుతుంది. ఏం కనిపెట్టినవురా?
వచ్చిందా? లూడో ఆడలేకపోతే లూడో మా bubby గారు లూడో ఫోన్లో ఆడితే ఈమెనే విన్ అవుతుంది.
లూడో ఆడదాం. ఆ,
ఒకసారి ఎట్లా ఆడింది, నేను ఓడిపోయినా.
ఇప్పుడు ఓకే నారా, నొప్పి లేదా?
ఇప్పుడు దాని గురించి చెప్పినప్పుడల్లా ఏడుస్తుంది.
ఇక దాన్ని గుర్తు చేయొద్దు ఇక. ఇప్పుడు ఈమెతో ఆడాలా నేను?
ఒకసారి చూడు కళ్ళు నాగిట ఫుల్ నీరు వస్తుంది.
నిద్ర వస్తుంది మనిషి నాకు. మరి ఇప్పుడు ఏమైంది దుకాణం పెట్టి?
అసలు నేను యాక్చువల్ ఏం చేసినా, ఈమెని పండ పెట్టి నేను గిన్నెలు తోముకుందాము అనుకున్నా. నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ పెట్టుకొని వచ్చి గిన్నెలు తోమేద్దాము, పండుకో పండుకో అని చెప్తూ నేను పోయి అది తీసుకోవాలి డాడీ అన్నాడు, అది ఆడుకుందాం దా మమ్మీ గిన్నెలు తోమంతసేపు అన్నాడు. తెచ్చింది ఇది, ఇది వేసుకుంది ఇక. నేను అది పడ్డందుకు ఏడుస్తుంది అనుకుంటున్నా.
నేను కూడా నువ్వు వచ్చి కొడుతున్నావేమో అని చెప్పి ఏడుస్తుందేమో అనుకుంటున్నా.
అదే నేను వచ్చి
తీరా చూస్తే రక్తం వస్తుంది.
ఆడ పట్టేసుకుంది. ఇక అంటుంది, నాగిట అంటుంది. అమ్మ ఏంది ఇక ఒకసారి చూపేసి నీకు.
సో ఫ్రెండ్స్ ఇది ఎందుకంటే మీ పిల్లల్ని కొంచెం జాగ్రత్త అయితే ఉంచండి అనమాట. సో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏదైనా వాళ్ళకి తెలియకుండా ఏదైనా గుంజేసినా కానీ వాళ్ళకి దెబ్బలు తగులుతాయి, మళ్ళా మనకు బాధ అనిపిస్తుంది. రేపు నుంచి ఈమెకి ఏం చెప్పక manisha, ఈమెకు నేను అనవసరంగా చెప్పినట్టుంది.
నేను చెప్పినా, నువ్వే చెప్పినావు.
ఏంది పైసలు ఇవి?
పైసలు
ఇవేంది 20 రూపాయలా 1000 రూపాయలా? 400. 400 నోటు ఏముండదు మన దగ్గర.
400 నోటు ఇది. ఇదేంది, ఇది 1000 ఉంది, 2.
ఇప్పుడు ఏం చేయాలి వీటిని? సరే మరి నాకు నిద్ర వస్తుందా బాబు, పండుకుందాము. బాయ్ చెప్పు బాబీ.
ఇప్పుడు ఒక గేమ్ ఆడు, ఇప్పుడు ఆమె దెబ్బ తగిలించుకున్న ఆమెనే ఆడదాం అంటుంది.
ఏమే సరే లూడో ఆడదాం. సో ఫ్రెండ్స్ ఇక బాయ్ మరి, నాకైతే నిద్ర వస్తుంది. ఈమె మా bubby ఆడితే సతాయిస్తాడు అనమాట. సో ఇట్లనే చేస్తాడు. సో రేపు మరొక వీడియోతో కలుస్తాం ఫ్రెండ్స్. Bye bye.